సాయిబాబా పారాయణము. సాయిబాబా పారాయణంలో మనకు పార్ట్ 5 అయిపోయిందండి. 1.5 సంవత్సరముల పూర్వం షిరిడి గురించి తెలుసుకున్నాము. ఇప్పుడు పార్ట్ 6 శిరిడిలో శ్రీ సాయి తొలి సాక్షాత్కారము. కీర్తి శకము 1854 సంవత్సరము వసంత ఋతువు నందలి ఉదయం వేళ షిరిడి అందలో ఒక వేప చెట్టు కింద తపోదీక్షలనున్న 14 సంవత్సరముల బాలునిగా సాయి మొదటిసారిగా సాక్షాత్కారం లభించింది. చక్కదనము చురుకుదనము కలబోసిన అందంతో ఎంచక్కటి శరీర సౌష్టముతో తపోదీక్షలున్న నా బాలుని చూసి గ్రామ ప్రజలంతా ఎంతోగానో విస్తుపోయారు. పగలు సరే ఎవరిని పలకరించేవాడు కాదు, రాత్రివేళలో కూడా ఎవరిని ఆశ్రయించేవాడు కాదు. ఏమి తినేవాడో ఎప్పుడు నిద్రపోయేవాడో కూడా ఎవరికీ తెలిసేది కాదు. కానీ ఒక్కసారి ఆ కుర్రవాణిని చూసినట్లయితే మాత్రము మరలా మరలా చూడవలెనని అనిపించేటంత మనోహరంగా ఉండేవాడు. మహల్సాపతి మాత్రము తొలిచూపులోనే ఆ బాలుని ఒక మహాయోగిగా గుర్తించినాడు. ఆ విషయమునే తన మిత్రులతో కూడా ముచ్చటించాడు కూడా. కానీ అందరికీ ఆ బాలుని పట్ల కొన్ని సందేహములు మాత్రం మిగిలిపోయినవి. ఆ బాలుని ఊరు కానీ, పేరు కానీ, తల్లిదండ్రుల నామములు కానీ, కులగోత్రములు కానీ, మత సిద్ధాంతములు కానీ, గురువు కానీ ఈ విషయములు ఎవరునూ పసిగట్టలేకపోయినారు. ఎందరెందరో ఎన్నెన్నో మారుల బాలుని ఈ విషయంపై ప్రశ్నించినను సర్వసమ్మోహన కమరమగు చిరునవ్వే తప్ప మరి ఒక జవాబుండేది కాదు. ఈ విధముగా ఉండగా షిరిడిలోని ఖండోబా ఆలయమందొక గణాచారి ఉండేవాడు. అప్పుడప్పుడు ఖండోబా అతనిపై పూనుట, గ్రామస్తుల యోగక్షేమములు తెలుపుట వంటివి జరుగుచుండెడివి. అటలనే ఒక పర్యాయం అతనికి పూనకము రాగా గ్రామస్తులి బాలతపస్సు యొక్క పుట్టు పూర్వోత్తరములు తెలపమని కోరినారు. వారి కోరికపై ఖండోబా ఆ బాలుని తపోప్రాంతమందొక స్థలమును ప్రజలని చే తవ్వించినాడు. త్రవ్వి చూడగా అక్కడ ఒక భూగ్రహం ఉంది. దానిలో వెలుగుచున్న దీపములు, గోముఖములు మొదలైనవి తపో సామాగ్రియు కనబడినది. ఖండోబావాని నిర్దేశించి చూపుచు ఆ బాలుడిక్కడ 12 సంవత్సరాల పాటు తపస్సు చేసినాడని చెప్పినాడు. 14 సంవత్సరాల బాలుడేమి భూగ్రహములో కూర్చొని 12 ఏండ్లు తపస్సు చేయడమేమిటి అని జనములు ఆశ్చర్యపడుతున్నంతలోనే ఆ బాలుడు ధ్యానము నుండి వెలువడి తొలిసారిగా గొంతు విప్పి, ఆ భూగ్రహాన్ని మూసివేయండి, తెరవవద్దు, అది నా గురువుగారి సమాధి అనినాడు. సమాధి అనిన మాట చెవిన పడినదే తడువుగా ప్రజలు ఆ గోతిని పూడ్చివేసినారు. ఆ దారిన అటునిటు మసిలే వాళ్ళందరూ కూడా ఆ స్థలమును బాలయోగి గురు సమాధిగా గౌరవించి నమస్కరించుకొని వెడలుచుండెడి వారు. అంతకు మించి ఆ బాలకుని పుట్టు పూర్వోత్తరములు కానీ, తల్లిదండ్రుల పేర్లు కానీ, కనీసం అతని పేరు కానీ ఆ ఖండోబా కూడా చెప్పలేదు. దానిని బట్టి ఆ బాలుడెవడో అయోనిజుడని ఉంటాడని, సాధారణ జన్యుజాతుడు కాదని తెలియచున్నది. అందుచేత ఆ బాలుడెవడో అవతార పురుషుడేనని మహల్సాపతి వంటి వారు తమ హృదయములో దృఢంగా విశ్వసించసాగినారు. ఇవన్నీను జరిగిన అతి కొద్ది కాలంలోనే ఆ బాలుడు అక్కడ ఎలా ప్రత్యక్షమయ్యాడో అలాగే అదృశ్యమైపోయాడు. ఆయన జాడ ఎవరికీ తెలియలేదు. పార్ట్ 6 కంప్లీట్ అయింది. పార్ట్ 7 రేపు చాంద్ పాటిల్ను అనుగ్రహించుట తెలుసుకుందాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.